Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీ గృహానికి సంబంధించిన కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సమస్యలకి పరిష్కారాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మనం మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమం ద్వారా వాస్తుకి సంబంధించిన చాలా విషయాలు తెలియజేశాము. మనకి రెస్పాన్స్ కూడా చాలా బాగా వస్తుంది.
అవును అవును.
అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో అంటే ఈ ఎపిసోడ్లో మాకు ఏం తెలియజేస్తున్నారు వాస్తుపరంగా?
ఓకేనమ్మా. ఇప్పుడు మనకి ఈ సైట్ వచ్చేసరికి ముందు అసలు కొన్ని సైట్ గురించి మనం చెప్పుకుందాము. ఇది వచ్చేసరికి ఈస్ట్ రోడ్డు. ఈ రోడ్లో వచ్చేసరికి మనకి ఇది ఒక ఖాళీ స్థలము.
ఓకే.
దాంట్లో ఒక అతను బాగా డెవలప్ అయిన తర్వాత ఒక ఒక ఇల్లు ఒక ఒక ఇండస్ట్రీ పెట్టాడు.
ఓకే.
కానీ దాని దాని దీనికి సంబంధించిన ముందు గుణగణాలు చెప్పుకోవాలి ముందు మనం. ఆ ఎగ్జాంపుల్ చెప్పుకునే ముందు ఇక్కడ ఒక స్థలము కన్స్ట్రక్షన్ చేసినా లేదా చిన్నది ఏదైనా జరిగినా దానికి వచ్చేసరికి సౌత్ వైపు కానీ వెస్ట్ వైపు కానీ ఖాళీ స్థలాలు ఉంటే కలుపుకోకూడదు. మనకి తూర్పు ఉత్తరం స్థలాలు అయితే కలుపుకోవచ్చు, కానీ మన స్థలానికి కానీ మన మనం కట్టడానికి కానీ, అంటే ఆల్రెడీ ఏదైనా కట్టున్నా కానీ దానికి సంబంధించి మనం పడమర వైపు కానీ దక్షిణ వైపు కానీ కలుపుకోకూడదు.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే దానికి వేరే పేర్లు పెట్టడం. ఇది ఒక ఒక యజమాని పేరు ఉందనుకోండి, వాళ్ళ భార్య పేరున పక్కన కొనుక్కోవటం, లేదా పిల్లల పేరున పడమర వైపు కొనుక్కోవటం, అట్లా అట్లా కొనుక్కొని కలిపేసుకుంటారు.
ఓకే.
అది వచ్చేసరికి అంత మంచిది కాదు. కొంతమంది మళ్ళీ ఏంటంటే వాళ్ళకి సరిపోక ఇటు పక్క వచ్చేసరికి వాయు మూల కొంచెం స్థలాన్ని ఏదైనా ఉంటే లీజు తీసుకోవటం కానీ, మళ్ళీ కట్టుకోవటం కానీ, లేదా కొనుక్కోవటం కానీ అలా జరుగుతూ ఉంటుంటుంది. అది కూడా చాలా ఇబ్బందికరమైంది. అంటే స్థల స్వభావం గురించి ముందు చెప్తున్నాను.
ఓకే.
అంటే ఏదైనా ఒక స్థలానికి మనకి దక్షిణం కానీ పడమర కానీ కలుపుకోకూడదు.
ఓకే.
అది వాళ్ళ పేరు మీద అని కాదు, వేరే వాళ్ళ పేరు మీద పెట్టైనా సరే.
కలుపుకోకూడదు.
వేరే వాళ్ళ పేరు అంటే మనకు బంధువులు కానీ దగ్గర వాళ్ళ పేరే పెడతాం కదా, అలా పెట్టి కలుపుకొని మళ్ళీ దాన్ని కలిపి మొత్తం యూజ్ చేసుకుంటారు.
అదే.
అలా చేయకూడదు అసలు.
ఓకే.
అలా చేయాల్సి వచ్చినప్పుడు చాలా శాస్త్రోక్తంగా చేయాల్సి వస్తుంది.
ఓకే.
అనుభవజ్ఞాన శాస్త్రజ్ఞం ద్వారానే మీరు చేయాల్సి వస్తుంది అనమాట.
ఓకే సార్, అయితే ఇప్పుడు జనరల్గా కూడా చెప్పారు కదా ఇప్పుడు మీరు ఇటు కలుపుకోకూడదు అని, ఎటువైపు కలుపుకుంటే మంచిదో కూడా తెలియజేయండి.
ఉత్తరం తూర్పు వైపు కలుపుకోవచ్చు కలుపుకోవచ్చు.
ఇప్పుడు కలుపుకోవచ్చు. ఓకే.
అది కూడా చాలా టెక్నికల్గా మనం చూడాల్సి వస్తుంది. టెక్నికల్ అనే పదం ఎందుకు వాడానంటే మన కంపాస్ ఉపయోగించుకోవాలి.
ఓకే.
చాలామంది ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు వచ్చేసరికి ఇది తూర్పు ఉంది, వెస్ట్, సౌత్, నార్త్ ఉంది. ఈ నార్త్కి కూడా ఇటు పక్క ఇటు పక్క మనం ఏం చెప్తున్నాం, కలుపుకోవచ్చు అని చెప్తున్నాం.
అవును.
నార్త్ వైపు అంటే ఈ కొంచెం కలుపుకోకూడదు, మళ్ళీ ఇదేమవుతుంది, వాయువు అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఈశాన్య వరకు ఉండాలి కలుపుకోవటం అంటే.
ఓకే.
ఈశాన్య వరకు కలుపుకోవచ్చు అంటే దీనికి కూడా ఎలా ఉండాలంటే ఈ స్థలం వచ్చేసరికి కింద మామూలుగా మన ఫ్లోరింగ్ లెవెల్ ఉంటుంది కదా, అది కూడా దీనికన్నా తక్కువగానే ఉండాలి.
హ్మ్. ఓకే. అంటే లో ఉండాలి కొంచెం.
అట్లా అట్లా చాలా చాలా దానికి చాలా ఉన్నాయి.
ఓకే.
ఊరినే మాట మన తూర్పు ఉత్తరం కలుపుకోవచ్చు అనగానే అనే కలుపుకోవడం కాదు, దాంట్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది.
కలుపుకోవచ్చు అనంగానే ఓకే. ఓకే.
ఇదైతే అసలు కలుపుకోవద్దని చెబుతున్నాం ముందు.
ఓకే.
ఇది జాగ్రత్తలు తీసుకోవడం అట్నుంచి ముందు అసలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కలుపుకోకూడదు.
హ్మ్. ఇటసలు కలుపుకోకూడదు. Okay sir.
అయితే ఇట్లా జరిగిన ఒక ఈ దీనికి సంబంధించిన ఈ మ్యాప్ మీరు గీసాం కదా, ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ చేసి బాగా వ్యాపారం చేశాడు ఒక అతను.
హ్మ్.
విపరీతమైన కలిసి వచ్చింది. అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు మొత్తం కూడా అతను వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే తీసుకెళ్ళి అక్కడ పెడతారు పెట్టుబడి.
ఓకే. అంటే అంత కలిసొచ్చింది.
అంత కలిసి కలిసి రావటమే కాదు, అతని నమ్మకం అంత ఏర్పడింది అనమాట.
ఓకే.
మాకు ముప్పాల వడ్డీ ఇచ్చినా చాలండి మీ దగ్గర పెడతామంటారు.
హ్మ్.
అంటే బ్యాంకులో ఎంత గ్యారంటీ ఉందో అంత గ్యారంటీ తెచ్చుకున్నారు వాళ్ళు.
ఓకే.
విపరీతం కలిసి వచ్చింది, నేను చూశాను మొత్తం. అయితే వీళ్ళు ఏంటంటే ఇది సరిపోవట్లేదని చెప్పేసి గూడెం కింద చిన్న స్థలం ఇక్కడ ఉంటే ముందు రెంట్కి తీసుకున్నారు. దాన్ని రెంట్కి తీసుకొని తర్వాత దాన్ని ఏం చేశారంటే కొద్ది రోజుల తర్వాత అమ్మేసుకోండి. వాళ్ళు వాళ్ళు కూడా ఏమన్నారంటే కొనుక్కోండి సార్, మీకు ఎందుకు ఒకేసారి బాగుంటుంది, నాకు కూడా కొంచెం డబ్బులు అవసరం అని చెప్పేసి ఇచ్చేసాడు. అది కొనుక్కున్నారు.
హ్మ్.
అది కొనుక్కున్న దగ్గర నుంచి కొద్ది కొద్ది ప్రాబ్లమ్స్ బయటపడుతున్నాయి. అంటే బయటపడలేదు కానీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి.
ఓకే.
కొనుక్కొని వాళ్ళు కలుపుకొని చేసుకుంటున్నారు. కానీ చూసే వాళ్ళకి మాత్రం బాగానే ఉంది. కానీ వాళ్ళకి తెలుస్తుంది అంటే వీళ్ళు పెద్ద ట్రేడింగ్ బిజినెస్ చేశారు.
హ్మ్. హ్మ్.
ట్రేడింగ్ బిజినెస్ ఎలా ఉంటుందంటే ఒక్కోసారి కొడితే మామూలు దెబ్బ కొట్టదు.
హ్మ్.
అట్లా వాళ్ళకి విపరీతమైన దెబ్బ కొట్టింది. అది జనాలకి ఎవరికి తెలియదు, వాళ్ళ వరకే తెలుస్తుంది.
హ్మ్.
ఆ టైంలో ఏం చేశారంటే సరే ఇంకొక రకమైన బిజినెస్ చేద్దామని చెప్పేసి ఈ స్థలం కూడా ముందు నా నన్ను కలిశారు. ఈ స్థలం కలుపుకునేటప్పుడు అంటే రెంట్ తీసుకునేటప్పుడు కలిశారు నన్ను.
ఓకే. హ్మ్.
కలిస్తే నేను వద్దని చెప్పాను, అసలు ఎట్టి పరిస్థితుల్లో వద్దండి అంటే వేరే వాళ్ళు చెప్పారు మాకు ఇట్లా వేరే సిద్ధాంతం చెప్పారు, వేరే వాళ్ళ పేరు మీద పెట్టుకొని చేసుకోవచ్చు అని చెప్పారు అని అన్నారు.
హ్మ్.
సరే మీ ఇష్టం, నేను చేసేది ఏంటి అన్నాను.
ఓకే.
సరే వాళ్ళు అలా ముందు తీసుకున్నారు, లీజుకి తీసుకున్నారు, వేరే వాళ్ళ పేరు వేరే పేరు పెట్టేసి కొద్ది రోజుల తర్వాత కొనుక్కున్నారు దాన్ని.
హ్మ్. వేరే వాళ్ళ పేరు మీద.
ఆహా, వీళ్ళ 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 భార్య పేరు మీద ఎవరు కొన్నారు.
హ్మ్.
కొని మొత్తం అంత పెద్ద పెద్ద లాట్లు పెట్టేశారు.
హ్మ్.
రైస్కి సంబంధించిన బిజినెస్ ఇది, మామూలు లాట్లు కదా, చూస్తేనే భయంకరంగా ఉంటాయి.
ఓకే.
అన్ని వేల వేల బస్తాలు పెట్టేశారు పెట్టేశారు అంతా అయిపోయింది.
హ్మ్.
మార్కెట్ వాళ్ళ కోసమే డౌన్ అయిపోయింది.
ఓకే.
అంటే కొన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ కలుపుకోవడం వల్ల వచ్చే లాస్ గురించి చెప్తున్నాను.
హ్మ్.
వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వచ్చేసరికి అసలు ఒక్కసారిగా జనాల్లో బయటకు వచ్చేసింది, వాళ్ళు చాలా దెబ్బతిన్నారంట, ఐపీ పెట్టే పరిస్థితి అంట అని చెప్పేసి.
హ్మ్.
ఎప్పుడైతే అలా వచ్చేసిందో మొత్తం మూకుమ్మడిగా దాడి చేసేసారు.
ఓకే.
దాడి చేయటం అంటే మా డబ్బులు ఇవ్వమని,
హ్మ్.
వడ్డీకి ఇచ్చారు కదా, రూపాయికి రూపాయి పావులకి ముప్పావులకి అట్లా వడ్డీకి ఇచ్చారు.
అవును. అవును.
కొంతమంది అయితే ముందే ఇంకా జాగ్రత్త పడటానికి మాకు వడ్డీ వద్దే వద్దు, మా డబ్బులు మాకు ఇవ్వమన్నారు. అలా ఎప్పుడైతే అడిగారో కొంతమంది, మిగతా కొంతమంది ఏంటంటే అంటే అసలు కూడా అడుగుతున్నారంటే వాళ్ళు చాలా దెబ్బతిన్నారని చెప్పేసి బాగా ఒత్తిడి ఎక్కువైపోయింది. వాళ్ళు అసలు వదిలేశారు, ఎక్కడో ఉండిపో ఉంటున్నారు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, అసలు మనుషులు కనబడట్లేదు. తర్వాత ఏమైంది, ఐపీ పెట్టేశారు వాళ్ళు.
హ్మ్.
ఇది అమ్మారు, వీళ్ళ ఆస్తులు అమ్మారు, అన్నీ అమ్మారు, ఏం అప్పులు తీరలేదు. జనాలు ఏం తిరుగుతూ ఉన్నారు వాళ్ళ కోసం. నాకు ఒకరోజు ఎప్పుడో కనిపించాడు ఆయన, తర్వాత ఎక్కడో హైదరాబాద్ కనిపించాడు. నాకు తెలిసి విషయం ఇట్లా జరిగింది ఆ సంగతి.
హ్మ్.
ఆ రోజు చెప్పాడు నాకు ఆయన, చాలా పెద్ద ఆయన అప్పటికే, నేను నేను కలిసినప్పటికీ అతనికి దాదాపు డెబ్బై సంవత్సరాలే ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ పిల్లలంతా బిజినెస్ చేస్తారు. అసలు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ పరిస్థితి, ఒక ఎమ్మెల్యే వచ్చినా ఒక మినిస్టర్ వచ్చినా ముందు కేర్ ఆఫ్ ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలన్నా పది మంది కూర్చోవాలన్నా వీళ్ళ దగ్గరకు వస్తారు, ఇక్కడ కూర్చుంటారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనమాట వాళ్ళ మీద, మామూలు ఇన్ఫ్లుయెన్స్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా ఎటు పోయిందో, ఒక ఒక నాకు ఎలా కనిపించాడు, ఒక బేకార్లా కనిపించాడు హైదరాబాద్ సిటీలోనే. ఏం సార్ ఎట్లా అయిపోయారు ఏంటంటే అప్పుడు గుర్తు చేశాడు ఆయన, సార్ మీరు చెప్పింది నేను వినలేదు, కరెక్టేనా, మా బాబు కూడా చెప్పాడు ఇట్లా, ఆయన బాగా చూస్తారు వాస్తు, చాలా రీసెర్చ్ చేసి ఉన్నారు, చాలా బుక్స్ కూడా రాశారు అని చెప్పి చెప్పాడు, నేను వినలేదు అని చెప్పాడు. ఇక ఏం చేయటానికి కూడా ఏం లేదు ఇప్పుడు, ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత మనం కూడా ఏం చేయలేము.
హ్మ్.
అది ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడైనా మనకి వాస్తు సంబంధించిన ఇలాంటి ఏదైనా స్థలాలు కొనుక్కోవాలన్నా,
హ్మ్.
ఇంకొకటి కూడా అమ్ముకో అను అమ్ముకునేటప్పుడు కూడా ఒక జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
మనకున్న స్థలం, ఇక్కడ స్థలం ఉందనుకోండి, దీనికి ఈశాన్య మూల స్థలం కానీ ఇటు పక్కన ఈశాన్య హెచ్చుదొడ్లు అంటారు, ఆ స్థలాలు అమ్ముకోవాలని అమ్ముకున్నా కానీ ఇబ్బంది. మళ్ళీ మనకున్న స్థలానికి దక్షిణం పడమరలు కలుపుకుంటే ఎంత మైనస్, మన స్థలానికి ఉత్తరం కానీ తూర్పు కానీ స్థలాలు ఉంటే అమ్ముకున్నా కానీ ఇదే రకమైన ఇబ్బందులు వస్తుంది.
ఓకే. లాసే. హ్మ్.
అందుకని చాలా సెన్సిటివ్గా జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకొని చేసుకోవాలి.
హ్మ్.
ఇలాంటి స్థలాలు ఎవరైనా ఉన్నా కానీ మీరు ఒక మంచి వాస్తు సిద్ధాంతాన్ని సంప్రదించి ఆ సలహా మేరకు పాటించండి.
అంటే జనరల్‌గా చాలామంది తెలియక మనకి ప్లేస్ కావాలనో, లేకపోతే ఇది కావాలనో అంటే కొంచెం పట్టించుకోలేక కొనేస్తూ ఉంటారు.
అవును,
సో, మోస్ట్‌లీ ఈ వీడియో ద్వారా కొంచెం వాళ్ళకి అవేర్‌నెస్ అనేదైతే మనం క్రియేట్ చేయగలిగాం.
అవేర్నెస్ అవును చేసాం.
ధన్యవాదాలు గురుగారు.